హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. ప్రభుత్వ రాజముద్రతో ఉన్న రైతుల పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల పరిధిలోని కున్నూరు గ్రామంలో ప్రభుత్వ రాజముద్రతో ఉన్న రైతుల పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి శ్రీకారం చుట్టారు. వైసీపీ హయాంలో జగన్ బొమ్మతో భూమి హక్కు పత్రాలు, సర్వే రాళ్లు ఉండటం, రీసర్వే కూడా తప్పుల తడకగా ఉండడంతో రైతులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి వస్తే రీసర్వే తప్పులను సరిదిద్ది ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలను ఇస్తామన్న చంద్రబాబు హామీని ఇప్పుడు నెరవేరుస్తూ పాసు పుస్తకాలను ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పంపిణీ చేశారు. అలాగే రైతుల సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజేశ్వరి, ఎంపీడీఓ మణిమంజరి, మండల అధికారులు, మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య, మండల convener Tirupathaiah Naidu, town president Rahmatullah, TDP senior నాయకులు Betala Badisab, Nazeer Saheb, NV Ramanjaneyulu, SMC chairman, TDP జిల్లా ఉపాధ్యక్షులు, మండల నాయకులు, గ్రామ నాయకులు మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కోడుమూరుకు వచ్చినప్పుడు వారు చెబుతున్నారు ఈరోజు వివరాలు. 5 సంవత్సరాలు మీకు గుర్తుంటే పోయిన ప్రభుత్వంలో మిరప పంట వేసుకుని మిరపతో పాలుకాయ వచ్చి సర్వనాశనం అయితే కనీసం ఒక్క నాయకుడు కానీ ఒక ఎమ్మెల్యే కానీ రైతులు వచ్చి పలకరించిన పాపాన పోలే. పత్తి నష్టపోయి గొగ్గి పత్తి వచ్చి మద్దతు ధర రాకపోతే పలకరించిన దిక్కు లేదు. ఉల్లి రైతులు మొత్తం నష్టపోయి మద్దతు ధర అందక వచ్చినటువంటి పంటకి ఈరోజు గిట్టుబాటు ధర రాక రోడ్ల మీద పోసి గొర్రెలకు మేపుతా ఉంటే కనీసం ఒక్కడు పలకరించిన దిక్కే లేదు. మరి ఈ రోజు మాట్లాడుతున్నారు పాపం రైతు బాంధవులంటే రైతుల కోసం పుట్టాం, రైతుల కోసం చేశామని. ఈ రోజు అచ్చెన్నాయుడు గారి చేతుల మీదుగానే 130 కోట్లు ఏదైతే ఉందో హెక్టార్కి 50,000 రూపాయలు ఉల్లికి, అది కూడా చెప్పాలి మీకు, ఎందుకంటే ఏం చెప్పినారో అప్పట్లో మా అక్కలు చెల్లెలు వినాలి ఈ మాట. చంద్రబాబు నాయుడు ఉంటే వానాలు పడవంట. మీరు ఆ నోటితో మాట్లాడినారు. ఆ మాట్లాడినందువల్ల ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు కాలు పెట్టినప్పటి నుంచి వానలే వానలు, వానలు ఎక్కువైపోయి నష్టం జరిగితే కూడా ఈరోజు మళ్ళీ డబ్బులు ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం. మళ్ళీ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా 99 మంది రైతులకు కున్నూరులో ఈరోజు దాదాపు ఎకరాకు 20,000, 50,000 రూపాయలు హెక్టారుకు డబ్బులు పడ్డాయి. బటన్ నొక్కంగానే ఇప్పుడే మా అచ్చన్న చెప్పాడు, నేను నొక్కే బటన్ జగన్ లాగా ఉత్తుత్తి బటన్ కాదు, నేను నొక్కిన వెంటనే అందరికీ డబ్బులు వచ్చింటాయని చెప్పి నొక్కి అక్కడే రైతులకు, ఉల్లి రైతులకు ముఖ్యంగా కర్నూలు పశ్చిమ ప్రాంతం అనేది ఉల్లికి చాలా రకంగా మనం పంటలు పండించుకుంటాం. నేను ఇంతకు ముందే చెప్పొచ్చాను, ఊళ్ళకి వచ్చి రిప్రజెంటేషన్లు ఇస్తారు. నాకు ఇప్పటికీ జ్ఞాపకం, ఈ గోనెగండ్ల మండలంలో ఒక 3-4 గ్రామాల్లో నా చుట్టూ పొలాలకు సంబంధించిన పత్రాలు పట్టుకొని తిరుగుతూనే ఉన్నారు, పరిష్కారం కావడం లేదు. గట్టు పంచాయతీలు తెచ్చిపెట్టారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద ఈరోజు అనవసరంగా నానాయాగి చేసి మన భూములు కొట్టాయాలనే ప్లాన్ వేశారు, రకరకాల ఇబ్బందులు పెట్టారు. అందుకే మొన్ననే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎంఆర్ఓ గారితో నేను మాట్లాడుతూ కనుక్కుంటున్నా, చాలా మటుకు పేదలకు రైతులకు సంబంధించిన పరిష్కారం జరగాలంటే ఎంఆర్ఓ గారి స్థాయిలో జరిగితేనే, ఆర్డీఓ గారి స్థాయిలో జరిగితేనే ఏదైనా కానీ వెసులుబాటు ఉంటుంది. ఎక్కడి నుంచి ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి కలెక్టర్ గారి దగ్గరకో, జేసీ గారి దగ్గరకో, లేకపోతే హైకోర్టు చుట్టూ తిరగాలంటే ఎవరి వల్ల అవుతుంది? ఎన్ని ఇబ్బందులు వస్తాయి. అది కాకుండా మీ సమస్యలను పరిష్కరించడానికి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు మననే ఏదైతే అనగాని సత్యప్రసాద్ గారు మన రెవెన్యూ శాఖ మంత్రివర్యులు వారి ఆధ్వర్యంలో చాలా మటుకు వెసులుబాటు కలిగించి మన పనులకు, మన సమస్యలకు ఎంఆర్ఓ, ఆర్డీఓ గారి స్థాయిలోనే పరిష్కరించే విధంగా ఈ రోజు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల రాబోయే